ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మరి ఈ వారం రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు ఆ గంటను ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లు వచ్చేస్తుంది. ఇవి ప్రస్తుత గ్రహాలు నక్షత్రాల ఆధారంగా ఈ వివరాలను ఇవ్వడం జరుగుతుంది. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి మీరు ఉద్యోగస్తులైతే ఉద్యోగంలో మీకు అధికారం లభించబోతుంది. అలాగే మీ పేరు ప్రఖ్యాతులు కూడా మీరు చాలా సంపాదించుకోగలుగుతారు. ముఖ్య కార్యక్రమాల్లో విజయాన్ని సంపాదిస్తారు. మీరు మీరు ఏదైతే నమ్ముతారో అదే మార్గంలో వెళ్ళండి, కృషి చేయండి, తప్పకుండా మీకు లాభాలు వస్తాయి. నిర్ణయాలను మార్చుకోవద్దు. ఇంట్లో వారితో సంప్రదించి పనులు మొదలుపెట్టండి. ఖర్చులు తగ్గించుకోండి. రుణ సమస్యలుంటే వాటిని తగ్గించుకోవడానికి ప్రయత్నించండి. కొన్ని అపార్థాలు జరిగే సూచనలు ఈ వారంలో కనిపిస్తున్నాయి. ఎందుకంటే మీ పైన ఈర్ష్యపడేవారు ఉన్నారు కాబట్టి వాటికి అవకాశం ఇవ్వకండి. చివరకు వారం చివరిలో మీకు మనశ్శాంతి లభిస్తుంది. ఇక వృషభ రాశి. వృషభ రాశి వారు మీరు తిరుగులేని ఫలితాలను వారంలో మీరు అందుకోబోతున్నారు. మీకు ఉద్యోగస్తులైతే ఉద్యోగంలో ఏదైనా ఆటంకం ఉంటే మీరు గత అనుభవంతో దాన్ని పరిష్కరించు ముందుకు వెళ్ళడం ఉత్తమం. అలాగే మీరు మనోబలంతో ఏ పనినైనా చేయండి, తప్పకుండా మీకు విజయం వస్తుంది. మీరు ఎవరినైనా కూడా సమదృష్టితో చూడడానికి ప్రయత్నించండి. దీనివల్ల మీకు మిత్రులయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దీనివల్ల మీకు శాంతి లభిస్తుంది. అలాగే మీ పనులను సకాలంలో పూర్తి చేయడానికి ప్రయత్నించండి. మీరు భవిష్యత్తు కోసం ఏదైతే దృష్టి పెడుతూ ఉంటారో వాటిని మరి మీకు అనుకూలంగా చేసుకోవడానికి ఇది మంచి సమయం. అలాగే అనేక రకాలైన ఆనందించే అంశాలు కూడా మీకు ఉన్నాయి. ఇక మిథున రాశి. మిథున రాశి వారికి మీరు నిరంతరం శ్రమిస్తూ ఉంటారు. అలాగే దీనివల్ల మీకు ఉత్తమ కార్యక్రమాలు జరిగే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. ఆదా ఆదాయ మార్గాలు కూడా మీకు పెరుగుతాయి. మీరు నిర్ణయాలను సకాలంలో అమలు చేయడానికి ప్రయత్నించండి. ధనలాభ సూచనలు ఉన్నాయి. ఉద్యోగస్తులైతే పొరపాట్లు జరగకుండా చూసుకోండి. ఈ వారంలో అటువంటి అవకాశాలు ఉన్నాయి. దృఢ సంకల్పంతో పనిచేయడానికి ఎప్పుడు కూడా వెనుకడుగు వేయకండి. మొహమాటాల వల్ల సమస్యలు వస్తాయి కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇక మీకు మీరు ఏదైతే అనుకుంటారో చాలా దగ్గరలోనే ఉన్నారు మీరు. వారాంతంలో మీకు మేలు జరిగే సూచనలు కూడా ఎక్కువగా ఉన్నాయి. అంటే వారం చివరిలో మీకు మేలు జరిగే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. ఇక కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి అద్భుతమైన కార్యసిద్ధి వారంలో మీకు ఉంది. మీరు అధికార లాభాలు పొందుతారు. బాధ్యతలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చక్కగా నిర్వర్తించగలుగుతారు. కొత్త విషయాలను తెలుసుకుంటారు. మీరు మీరు ఉద్యోగస్తులైతే మీరు మంచి ఫలితాలను పొందబోతున్నారు. అవరోధాలన్నీ కూడా మీకు ఉద్యోగంలో తొలగిపోతాయి. అలాగే మీరు భూమి కానీ, గృహము కానీ, వాహనం కానీ ఏదైనా కొనే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. మీరు ఎప్పుడు కూడా ఈ వారంలో ప్రత్యేకంగా ఈ వారంలో మీరు ప్రత్యేకంగా ఇతరులపై ఎప్పుడు ఆధారపడకండి.
అలాగే మంచి మంచి అవకాశాలు కానీ లేదంటే మంచి బుద్ధిని పెంచుకుంటూ ముందుకు వెళ్ళండి. అన్ని రకాలుగా మీకు విజయం ఉంటుంది. ఇక సింహరాశి సింహరాశి వారికి ఈ వారంలో పట్టుదలతో మీ పనులను పూర్తి చేయండి. విఘ్నాలు అయితే ఉన్నాయి, వాటిని అధిగమించడానికి ప్రయత్నించండి. కానీ దానికి సంబంధించిన శక్తి కూడా మీకు లభించబోతుంది. పట్టుదలతో మీ బాధ్యతలు ఏమన్నా అవన్నీ పూర్తి చేయండి. వివాదాలకు దూరంగా ఉంటూ మీరు అనుకున్న లక్ష్యానికి ముందుకు వెళ్ళడానికి ప్రయత్నించండి. ధర్మబద్ధంగా పనిచేయండి. స్థిరమైన ఫలితాలకే ప్రయత్నాన్ని ఎప్పుడు కూడా కొనసాగిస్తూనే ఉండాలి. మీరు వ్యాపారస్తులైతే వ్యాపారంలో కొంచెం కష్టాలు ఉన్నాయి ఈ వారంలో. వ్యాపారం వల్ల విశ్రాంతి అవసరం మీకు. ఇక కన్యరాశి కన్యరాశి వారికి ఆర్థిక అభివృద్ధి అనేది ఈ వారంలో మీకు కనిపించబోతుంది. సమయానుకూలంగా నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెళ్ళండి. కొందరి వల్ల మీకు కష్టాలు లేదా శ్రమ పెరుగుతుంది. వ్యాపారస్తులైతే వ్యాపారం అద్భుతంగా ఉంది. వ్యాపారస్తులైతే సొంత విషయాలను ఇతరులతో అసలు పంచుకోకండి. మానసిక దృఢత్వం అనేది మీకు చాలా చాలా అవసరం. గందరగోళానికి అసలు కూడా మీరు లోనవ్వద్దు. సమష్టి కృషి వల్ల మీకు మంచి భవిష్యత్తు రాబోతుంది. మీరు నిలకడగా మీ మనసు నుంచుకొని పనిచేయండి. తప్పకుండా మంచి ఫలితాలు ఉంటాయి. ఇక తులారాశి తులారాశి వారికి దైవ బలం కొంతవరకు మీకు అనుకూలంగా ఉంది. ఇది మీకు మిశ్రమ కాలంగా అని చెప్పవచ్చు. ఎందుకంటే మీరు ఏ ప్రయత్నం చేసినా మీకు అంతగా అనుకూలమైతే లేదు. మానవ ప్రయత్నం మనం చేయాలి కాబట్టి చేస్తూ ఉండాలి. మీరు ఏదైతే నిర్ణయాలు తీసుకోవాలనుకుంటున్నారో మీరు ఆలోచించకుండా నిర్ణయాలు తీసుకోండి. సంకల్ప బలంతో అభివృద్ధిని సాధించగలుగుతారు మీరు. మీరు ఉద్యోగస్తులైతే మీ పనిలో స్పష్టత చాలా చాలా అవసరం. దానివల్ల మీకు కీడు జరిగే సూచనలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. మీ మాటల్లో నిజాయితీ కూడా ఉండాలి. వ్యాపారస్తులైతే మీరు దేనికి బద్దగించకుండా మీరు అన్నీ చేసుకుంటూ వెళితే లాభాలు ఉంటాయి. ఇక వృశ్చిక రాశి వృశ్చిక రాశి వారికి అన్ని రకాలుగా ఉత్తమ కాలం మీకు ఇప్పుడు ఉన్నది. అలాగే మీరు ఉత్తమమైన కార్యక్రమాలు కూడా చేపడతారు, అదృష్టవంతులు అవుతారు. మీరు ఉద్యోగస్తులైతే ఉత్తమ ఫలితాలు అందుకోగలుగుతారు. భవిష్యత్తు చాలా అనుకూలంగా ఉంది. మీరు వర్తమానంలో ఏవైతే చేస్తున్నారో అవన్నీ కూడా మీకు లాభాన్ని ఇస్తాయి. కుటుంబ పరంగా మేలు జరుగుతుంది. అలాగే వ్యాపారస్తులైతే కాలాన్ని సద్వినియోగం చేసుకుంటే మీకు ధనలాభ సూచనలు ఎక్కువగా ఉన్నాయి. ఇక ధనుసు రాశి ధనుసు రాశి వారికి అనుకున్న ఫలితాలు ఈ వారంలో రాబోతున్నాయి. మీరు బాధ్యతలను ఓర్పుగా నిర్వర్తించాలి. సంశయం లేకుండా నిర్ణయాలు తీసుకోవాలి. శుభయోగ ఫలితాలు ఉన్నాయి మీకు. సకాలంలో ఏ పనినైనా ప్రారంభించడానికి ప్రయత్నించండి. ఉద్యోగస్తులైతే మీకు ప్రోత్సాహం అనుకూలంగా ఉంది. వివాదాలు ఉంటే వాటి అసలు వాటికి దూరంగా ఉండండి. మిత్రుల వల్ల మీకు మంచి మేలు జరుగుతుంది. కొత్త ఆదాయ మార్గాలు కూడా మీకు పెరుగుతాయి. ఇక మకర రాశి మకర రాశి వారికి మీరు అనుకున్న పనులన్నీ కూడా ఈ వారంలో పూర్తి చేయగలుగుతారు. శుభ ఫలితాలు ఉన్నాయి. విఘ్నాలను తప్పించుకుంటే చాలా ఉత్తమం. మీరు ఇతరుల గురించి అతిగా స్పందించకండి, లేదంటే వాళ్ళ గురించి మాట్లాడకం మానేయడం చాలా ఉత్తమం.
ఉద్యోగంలో చాలా చాలా అనుకూలంగా ఉంది. చంచలమైన నిర్ణయాలు అసలు తీసుకోకుండా దానివల్ల మీకు సమస్యలు వస్తాయి. వారం మధ్యలో చిన్న గందరగోళ పరిస్థితి ఎదురుపడే సూచనలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అలాగే మీ తోటి వారి లేదా మీ ఆత్మీయులతో సలహాలు సూచనలు తీసుకోండి. వారం చివరిలో మీరు మంచి వార్తను వింటారు. ఇక కుంభరాశి. కుంభరాశి వారికి మీరు వ్యాపారస్తులైతే వ్యాపారంలో విశేష కృషి ఉండడం వల్ల మీరు లాభాన్ని పొందుతారు. మీ లక్ష్యాలను త్వరగా చేరుకోగలుగుతారు. అలాగే సకాలంలో మీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో అది చేయడానికి ప్రయత్నించండి. దీనివల్ల మీకు ఆదాయం పెరుగుతుంది. ఉద్యోగస్తులైతే మీరు జాగ్రత్తగా మీ పని చేసుకోవడం చాలా ఉత్తమం. దీనివల్ల మీ అధికారుల నుంచి మీకు ఒత్తిడైతే ఉండదు. ఇక ప్రశాంత చిత్తంతో మీరు పని చేసుకుంటూ వెళ్ళండి. మీరు కొంచెం శత్రువులు మీకు ఉన్నారు కాబట్టి వారు ఇబ్బంది పెట్టే సూచనలు కనిపిస్తాయి. మిత్రుల సలహాలు తీసుకుంటూ ముందుకు వెళ్ళండి. మంచి నిర్ణయాలు ఎప్పుడు కూడా మీకు కొత్త శక్తిని ఇస్తాయి. ఇక చివరిగా మీనరాశి. మీనరాశి వారు మీరు ఉద్యోగస్తులైతే మీ ఉద్యోగం చాలా సంతృప్తికరంగా ఉంటుంది. ఇప్పుడు మీరు తీసుకునే నిర్ణయాలు మీకు మున్ముందు భవిష్యత్తులో విజయాన్ని ఇస్తాయి. మీరు అధికారులైతే లేదంటే అధిక చిన్న ఉద్యోగస్తులైతే మీరు ఉద్యోగంలో అధికార లాభ సూచన కనిపిస్తుంది మీకు. ఓర్పుతో పనులు పూర్తి చేయండి. ఆశయాలు సిద్ధిస్తాయి. మీకు మంచితనం ఏదైతే ఉందో అది మిమ్మల్ని రక్షిస్తుంది. మీరు పెద్దల ప్రోత్సాహంతో మంచి భవిష్యత్తును పొందగలిగే సూచనలు కూడా ఉన్నాయి. అలాగే ఆర్థికంగా కూడా వృద్ధి మీకు పొందే సూచనలు కనిపిస్తున్నాయి. దగ్గర వారితో ఆనందాన్ని పంచుకోగలుగుతారు. వారం చివరిలో మీకు ఇంకా శాంతి లభించబోతుంది. సో ఫ్రెండ్స్, ఇదండి ఈ వారం ఉండే అన్ని రాశి ఫలితాలు. ఇవి ప్రస్తుత గ్రహాలు నక్షత్రాల ఆధారంగా ఈ రాశి ఫలితాలను ఇవ్వడం జరిగింది. Thank you thank you for watching.